Hi friends, welcome to cine family two. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda Rishi Vasudhara క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటించి మంచి పేరును, గుర్తింపును, సక్సెస్ను అందుకుంటున్నారు. వీరిద్దరి పేరుకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. రిషి వసుధర సీరియల్లోనే కాకుండా మూవీస్లలో కూడా నటిస్తూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. వీరిద్దరు రియల్ లైఫ్లో కూడా కపుల్ అయితే బాగుండును అని తన ఫ్యాన్స్ అందరూ ఎంతగానో కోరుకుంటున్నారు. అయితే రీసెంట్గా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara real life latest ఫొటోస్ను share చేశారు. ఆ ఫొటోస్లో ఇద్దరు కూడా చూడముచ్చటైన జంటగా చాలా అందంగా కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and lovely pair and made for each other అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Guppedantha Manasu serial hero heroine Rishi Vasudhara real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.